Hi to all, welcome to Vemulawada Muchatlu. ఈరోజు వీడియో ఏంటంటే మన వేములవాడ రాజన్న ఆలయంలో దర్శనాలు భక్తులకు ఏ విధంగా కల్పించారు, దానికి సంబంధించిన ఫుల్ వీడియో మన ఛానల్లో ఇప్పుడైతే మీరు చూడబోతున్నారు. వీడియో లాస్ట్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఆలయానికి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా మన ఛానల్లో వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ వేములవాడ ముచ్చట్లు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. మనకు నేను ఇంతకుముందే మన వీడియోలలో కూడా చెప్పిన, గుడి బంద్ అయిన సమయంలో రాజన్న దర్శనం ఎల్ఈడి స్క్రీన్ల ద్వారా మనకు చూపించడం జరుగుతుంది. సో అదే విషయాన్ని నేను ఇంతకుముందు మన వీడియోలో చెప్పాను. సో ఫైనల్గా ఈరోజు అది నిజమయ్యింది. సో ఇప్పుడు నేను అక్కడికైతే వెళ్తున్నాను. ఎల్ఈడి స్క్రీన్లలో రాజన్న దర్శనం జరుగుతుంది. అలాగే రాజన్న రథం అనేది ఉంది కదా, ఆ రథంలో రాజన్నని, వేములవాడ రాజన్నని, రాజరాజేశ్వరి దేవి అమ్మవారిని, అలాగే గణపతి విగ్రహాన్ని, అంటే రాజన్న ఆలయం ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉన్న రూపాన్ని మనం వేములవాడ చెట్టు ముంగట, అంటే వేములవాడ ముంగట ఒక చెట్టు ఉంటుంది కదా, రాళ్ళ చెట్టు, ఆ చెట్టు ముంగటనైతే మనం దర్శనం చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్తున్నాను. సో తాత్కాలికంగా ఆలయం బంద్ ఉంది కాబట్టి ఈ విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది భక్తుల కోసం. సో మనమైతే ఇప్పుడు క్యూ లైన్ల నుండి వెళ్తున్నాము అక్కడికి, మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. తాత్కాలికంగా భక్తుల కోసం ఈ విధంగా దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆలయం అయితే బంద్ ఉంది కానీ రథం, అలాగే మనం ఎల్ఈడి స్క్రీన్లో రాజన్న దర్శనాలు ఈ విధంగా చేసుకోవాలని క్యూ లైన్లో అయితే ఏర్పాటు చేశారు. మీరు వీడియోలో చూడండి.
ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులు దృష్టిలో ఉంచుకొని భక్తుల సౌకర్యార్థం ఈ విధంగా మన రాజన్న ఆలయంలో దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది భక్తులకు. ఈ విషయాన్ని మనం మన వీడియోలో ఈరోజు చూపించడానికి అక్కడికైతే వెళ్ళడం జరిగింది. అదే సమయంలో ఆలయ ఏఈఓ గారు అక్కడికి వచ్చి ఒక ఛానల్కు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. సో ఆ వీడియో కూడా ఇప్పుడు మన మన దాంట్లో మీరు చూడొచ్చు. ఆయన మాటల్లో మనం వినడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఆయన ఏం చెప్తున్నారో ఒకసారి మనం మన ఛానల్లో వినండి మీరు.
ఎన్ని రోజుల పాటు కూడా భక్తులు ఇక్కడ దర్శనం చేసుకోబోతున్నారు?
ఆలయం
అంటే చాలా మంది భక్తులతో మాట్లాడితే మాకు ముందస్తు సమాచారం లేదు, ఇక్కడికి వచ్చేవరకే సడన్ గా ప్రధాన ఆలయం సంబంధించిన దర్శనం నిలిపివేసినట్టు మెజార్టీ భక్తులు చెప్తున్నారు. భక్తులు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అదేం లేదండి, భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిద్దాం. గేటు అన్ని అనేది దాదాపు సుమారు నెల రోజుల నుంచి మనకు అక్కడ ఏది ఉత్సవాలన్నీ భక్తులు జరిపించుకుంటున్నారు. కళ్యాణాలు కానీ మన కోడలికి మిగతా ఇతర కుంకుమ పూజలు, తర్వాత అభిషేకాలు, అన్న పూజలు చాలా గొప్పగా మంచిగా జరుపు జరుపుతున్నారు.
అంటే కంటిన్యూగా రేపటి నుంచి కూడా భక్తులకు అనుమతి ఉండబోదా? అది యథావిధిగా ఇక్కడే ప్రచార స్క్రీన్ మీద
యథా యథావిధిగా ఇక్కడ స్వామివారి దర్శనం ఉంటుంది. మొక్కుబడులన్నీ ఇక్కడ చేసుకోవచ్చు భీమేశ్వరం
ప్రధాన ఆలయానికి దర్శనాలు ఉండవు రేపు ఎల్లుండి ఇట్లా ఏం ఉండవు. ఎంత టైం ఉండవు.
ప్రధాన ఆలయం ముందు ముందే ఈ దర్శనాలు ఏర్పాటు చేయడం, అందరూ కూడా భక్తులు దర్శనం
గర్భగుడి పోయే అవకాశం అయితే లేదు. లోపలికి ప్రధాన ఆలయంలో గర్భగుడి స్వామివారి
నిత్య పూజలన్నీ అక్కడ రాకుండా యథావిధిగా జరుగుతాయి.
ఇక్కడ మాత్రం భక్తులకు అనుమతి లేదు.
భక్తులు ఇక్కడ ఆలయం ముందు రాజగోపురం ముందు ఏర్పాటు చేయడం, భక్తులందరూ దర్శనం చేసుకోవచ్చు.
ఇక్కడికి వెళ్ళే ముందు తాత్కాలికంగా కళ్యాణ కట్ట ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగాడు, ఆడవాళ్ళు వెంట్రుకలు తీసుకోవచ్చా అని. ఆడవాళ్ళు కూడా వెంట్రుకలు తీసుకోవచ్చు. సో ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను, మీరు చూడండి. అక్కడ ఒక మహిళ తన వెంట్రుకలు తీసుకుంటున్నారు. సో ఇది రెండవది అన్నమాట. ఒక కళ్యాణ కట్టనేమో పార్కింగ్ ప్లేస్ నుండి ఆ వెళ్ళే సమయంలో, భీమన్న గుడికి వెళ్ళే సమయంలో పెట్టారు. ఇది ఇంకొక కళ్యాణ కట్ట పెట్టడం జరిగింది. ఇది మన ద- రాజన్న గుడి రథం లోపలికి దర్శనానికి వెళ్ళే దారిలో ఉంటుంది. అంటే జగిత్యాల బస్టాండు జగిత్యాల కట్ట కింద అంటారు కదా, అక్కడనైతే ఇది తాత్కాలికంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఇదొకటిను అది, ఇవి రెండు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది భక్తుల సౌకర్యం కోసము. మీరు చూడండి, ఇక్కడ కూడా మీరు వెంట్రుకలు తీసుకోవచ్చు.